అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
మనకి ఎవరి మీద బాగా ప్రేమ ఉంటుందో వాళ్ళలో లోపం మనం చెప్పడం ఎందుకులే అని చెప్పని, నిజానికి చెప్పాలి ప్రేమ ఉన్నది గనక, కానీ మనసులో బాధపడతాడు, మనం అండం ఎందుకని చెప్పట, దోషం చెప్పరట. నేను ఇది చేద్దాం అనుకున్నానంటే అలాగే నేను కూడా దాన్ని అయ్యేటట్టుగా చూస్తాను అని అంటాడు తప్పడికి మన వల్ల అవుతుందా అని అనట్ట ప్రేమ కారణంగా. కేచిత్తు సౌహృదాదేవ నా దోషం పరిచక్షతే స్వార్థహేతోస్తథైవాన్యే ప్రియమేవ వదంచుత. చెప్పవలసిన స్నేహితులేమో మన మిత్రుడు పోని పాపం వాడి కోరిక మనం తీరుద్దాం అంతే తప్పొడిచి ఈ మాట చెప్పి వాడిని నిరుత్సాహపరచడం ఎందుకు అని లోపము చెప్పరట మన వల్ల కాదు అన్న మాట అనరట స్నేహితులు. ఈ మిగిలిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళెవళ్ళు మన దగ్గర పనిచేసేవాళ్ళు, మనతోటి పని ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. స్వార్థహేతోహో, నేను ఈ పని చేద్దాం అనుకుంటే నీ వల్ల ఎలా అవుతుందయ్యా అని అన్నాడు అనుకోండి, వాడి పని మనం చేసి పెడతామా? ఎప్పుడు వాడి ఫైల్ అడుగును పెడతాం, మిగతా ఫైల్స్ పైన పెడుతూ ఉంటాం. అందుకోసం స్వార్థహేతోహో, వాళ్ళ స్వార్థం చూసుకుని వాళ్ళు చేయగలిగితే చేస్తాడు, పోతే ఆయనదే పోతుంది, మధ్యలో మందేం పోయా మనం వద్దన్నం ఎందుకు అని చెప్పని చాలా బాగుంటుందండి మీరే చెయ్యాలండి అని చెప్పని అంటారట వాళ్ళు. అంచేతను స్వార్థహేతోహో తథైవాన్య ప్రియమేవ వదంతుట. మనకి ఏది ఇష్టంగా ఉంటుందో ఆ మాటే మాట్లాడతారు తప్ప వచ్చి అది సాధ్యమైనా అసాధ్యమైనా కానీ మనకి ఇష్టమైనటువంటి మాట మాత్రం వాళ్ళు చెప్పరు. ప్రియమేవ పరీప్సంతే కేచిదాత్మని యద్హితం. ఇంకా మూడో రకం వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏమిటంటే వాళ్ళ మనస్సులో అనిపిస్తుంది ప్రియమేవ పరీప్సంతే, వాళ్ళు ప్రియమే కోరుకుంటారట నిజంగా. ఏమో ఈవేళ అసంభవంగా కనిపిస్తోంది, ఏమండి నేను ఈ పని చేద్దాం అనుకుంటున్నాను అని అడిగాడు, చేయగలనా అవుతుందా అని అడిగాడు. మనకి కోరికే కలగలేదు అసలు. అసలు ఇలాంటి పని చేద్దామని అనుకున్నవాడు ఇంతవరకు పుట్టనే లేదు, మనకెవడూ కనపడలేదు. ఈవేళ వీడికి నిజానికి అసాధ్యంలా కనిపిస్తోంది, చేద్దామని అనిపిస్తోంది. ఎవడికి పుట్టని కోరిక వీడికి పుట్టింది కదా అంటేనే వాళ్ళకి వీడికి తేడా ఉంది కదా. ఒకవేళ సాధ్యం అవుతుందేమో, నీ వల్ల కాదని మనం అనడం ఎందుకు అని చెప్పని అది ఇష్టమే చెల్లుబాటు కావాలనే కోరుకుంటారట వాళ్ళు. మనకి ఏది ఇష్టం. రెండో రకం వాళ్ళేమో వీడితోటి గొడవ మనకెందుకనే ఉద్దేశంతో, మనకు లాభం చెడిపోతుందనే ఉద్దేశంతో కొంతమంది వ్యతిరేకం చెప్పరు, ఇష్టమే చెబుతారు. వీళ్ళేమో ఏమో ఆ సమయానికి ఎలా సాధ్యమవుతుందో, మనం అసాధ్యమని మనం ఎందుకు నిరుత్సాహపరచడము, వాడికి ఇష్టమైందే కావాలని కోరుకుందాం మనమును అనేమో కొంతమంది అనుకుంటారు. ఏవం ప్రాయాశ్చ దృశ్యంతే జనవాదా ప్రయోజనే. సామాన్యంగా జనుల మాటలు ఇలాగ రకరకాలుగా కనిపిస్తాయి. అలా కాకుండా నువ్వైతేనో హేతూన్ అతీత్య ఏతాన్ కామక్రోధ యదస్య చ పరమం యక్షమంలోకే యథావద్ వక్తుమర్హసి. రాగద్వేషాలను విడిచిపెట్టి ఈ రకములైన కారణములకు అతీతమైనటువంటి పరిస్థితులలో ఆలోచించి చెప్పగలిగినటువంటి వాడవు నువ్వు. ఆ శక్తి నీకే ఉంది. చెప్పేవాడవు, చెప్పగలిగిన వాడవు కూడా నువ్వే. అందుకోసమని నువ్వు నిర్ణయించి నాకు చెప్పు. ఎక్కడున్నాడండి కృష్ణుడు? ఇది ఊరికి మాట వరుసగా అన్నది కాదు, లౌక్యం కోసం అన్నది కాదు, నిజమైనటువంటి మాటే యుధిష్ఠిరుడు ఈయనతోటి చెప్పాడు. కృష్ణుడు కూడా మాట్లాడేటప్పుడు ఎంత ప్రేమగా మాట్లాడతాడో, వీళ్ళు తలుచుకున్న ప్రతి కోరిక తీర్చాలని ఎంత అనుకుంటాడో, వ్యవహారము మాత్రం అంత నిక్కచ్చిగా సాధ్యాసాధ్యములు కృష్ణుడు తూచినట్టుగా తూచగలిగినటువంటి వాడు ఇంకొకడు లేడు. పట్టు కత్తిరించినట్టే, బంగారం తూచినట్టే అంత ఖచ్చితంగానూ శ్రీకృష్ణుడు మాట్లాడతాడు.
అయ్యా, రాజసూయం ఉన్నదే చాలా గొప్ప యజ్ఞం, అందులో సందేహం లేదు. ఆ యజ్ఞం చేయడానికి నీకంటే అర్హుడు లేడు. సర్వగుణైస్త్వమర్హసి, ముందు మాట మాత్రం అది చెప్పాడు. అది చెప్పకుండా కనుక తర్వాత చెప్పిన మాటలు ముందర చెబితే ఇంతకీ కృష్ణుడు మనల్ని చెయ్యమంటున్నాడా చెయ్యొద్దు అంటున్నాడా అని వీడు బెదిరిపోవచ్చు, సందేహంలో పడవచ్చు. అందుకని తాన ప్రధాన నిర్ణయం ఏదో చెప్పాడు. అయితే కోరికతోనే తీరదు, దానికి కావాల్సినవి చాలా ఉన్నాయి కదా అని ధర్మరాజు గారు అన్నాడు. ఆ మాట నిజం అన్నాడు కృష్ణుడు కూడా. దానికి చెయ్యవలసింది మాత్రం చాలా ఉంది. జానతస్త్వేవతే సర్వం, నీకు తెలియదని నేను చెప్పడం కాదు గాని కృష్ణుడి మీద ధర్మరాజు గారికి ఎంత భక్తి ఉందో ధర్మరాజు గారి మీద కూడా కృష్ణుడికి అంత విశ్వాసము ఉంది. ధర్మరాజు గారు తెలియక అన్నాడు, ఆయనకి తెలియనిది లేదు. అసలు ప్రభువుతోటి మాట్లాడేటప్పుడు అలాగే మాట్లాడు. ఏమండి ఈ పని చేద్దాం అనుకుంటున్నాను ఏమంటారు అని మనకంటే పైవాడు అడిగాడు. అదే అండి, అదైతే అది అలా కాదు ఇది ఇలా కానీ మనకు మాత్రమే తెలిసినట్టు అతడికి తెలియనట్టు, నిజంగా అతడికి తెలియకపోయినా కానీ మనం అలా మాట్లాడకూడదు. మీకు తెలియందే ఉంది, బహుశా నేను ఏమంటాను అని అడిగి ఉంటారు, అందుకని నేను చెబుతున్నాను. మీ అభిప్రాయాన్ని నా అభిప్రాయాన్ని పోల్చి చూచి ఏది బాగుంటే అది మీరు నిర్ణయించండి, నాకు తోచింది నేను చెబుతున్నాను అని ప్రారంభించాడు వీడు కింద పడి పైవాడితోటి మాట్లాడేటప్పుడు. ఆ వీడే అలా మాట్లాడుతూ ఉంటే మరి ఇక కృష్ణుని వంటి వాడు ఆయన మహారాజయ్య, ఆ మర్యాద అక్కడ చూ జైమిని భారతంలో అది ఇది చేస్తాడు. కృష్ణుడు వస్తాడు, వస్తే అయ్యా దయచేయండి అంటాడు ద్వారపాలకుడు. నువ్వు కాదు దయచేయండి అనడం, వెళ్ళి మహారాజు గారికి చెప్పిరా అంటాడు. మీరు ఎప్పుడు వచ్చినా ఇంక అసలు చెప్పక్కర్లేదన్నాడండి, లోపలికి రానిచ్చేసేయమని ఒకసారి మాకు ధర్మరాజు గారు ఆజ్ఞ ఇచ్చారు అంటాడు. అదే ఆయన ఔదార్యం కావచ్చు, నా మీద ఉన్న ప్రేమకు అది చిహ్నం కావచ్చు. ఎప్పుడు మహారాజు దగ్గరికి చెప్పి పంపనిదే తలుపు తోసుకుని లోపలికి వెళ్ళకూడదు, నువ్వు వెళ్ళి చెప్పిరా అప్పుడు నేను వస్తాను ఆయన రమ్మంటే అని మళ్ళీ చెబుతాడు. ఈయన వెళ్ళి చెబితే రమ్మనడం కాదనుకోని ఆయనే పరిగెత్తుకుని వస్తాడు. వచ్చి ఇక్కడ నమస్కారాలు అవి స్వాగత సత్కారాలు అవి చేసి లోపలికి తీసుకుని పెడతాడు. ఆ మర్యాద ఆ లోకధర్మము పాటించాలి. అందుకని జానతస్త్వేవ, తెలిసి ఉండే నువ్వు అడుగుతున్నావు, అడిగావు కనుక మాత్రం నేను చెబుతున్నాను. ఒకప్పుడు ఏం జరిగిందంటే పరశురాముడు సకల క్షత్రియుల్ని నాశనం చేశాడు. తర్వాత పుట్టినటువంటి వాళ్ళు ఉన్నారే, నిజానికి అంత సమర్థులైనటువంటి వాళ్ళు కారు. ఆ తర్వాత మళ్లీ క్షత్రియ వంశాలను ఎలాగోలా కొనసాగించుకుంటూ వస్తున్నాం, అంతకు పూర్వం ఉన్నటువంటి వాళ్ళు కారు. అయితే అందరూ కూడా జాగ్రత్తగా ఈ వంశాల్ని పోషించుకోవాలి, వీటిని వృద్ధి చేసుకోవాలి అనే ఉద్దేశంతో సంకల్పించి ఈ వంశాన్ని నిలబెట్టుకుని వృద్ధిలోకి మళ్లీ తీసుకుని వచ్చారు. అంటే చంద్రవంశం అన్నమాట. చంద్రవంశం ఒకటి, ఇక్ష్వాకు వంశం ఒకటి, రెండు ప్రధానమైనటువంటి వంశాలు వచ్చాయి. ఈ రెండింటికి కూడా మూలం అసలు మొట్టమొదటి ఒకటే. తర్వాతనేమో రెండు వంశముల కింద ఇవేమో విడి విడిపడ్డాయి.
రకరకాల ఇక్ష్వాకువులు, ఐలవంశులు అని చెప్పనేమో వీళ్ళని అంటూ ఉంటారు. ఇందులో ప్రత్యేకించి చంద్రవంశం వాళ్ళు ఉన్నారే, నూటొక్క కులములు ఉన్నాయి, అంటే నూటొక్క గోత్రములు, నూటొక్క కుటుంబములు, అలా వంశములుగా మళ్ళీ విడివిడిగా చంద్రవంశములో నూటొక్క వంశములు మళ్ళీ విడిగా వచ్చేట నూటొక్క శాఖలు. అందులో యయాతి మహారాజు గారి శాఖ ఉన్నదే, దాని నుంచే వచ్చింది భోజ శాఖ. భోజులంటే యాదవుల్లో ఒక శాఖ. యదు వృష్ణి భోజ కుకురాంధకులు అంటారు. ఐదు వంశములవి, యదు వృష్ణి భోజ కుకుర అంధక వంశములు. ఇందులో పెద్దది భోజవంశము అనేటటువంటిది. శ్రీకృష్ణుడు ఎంత హిస్టరీ, ఎంత జాగ్రఫీ, ఎంత సైనికమైనటువంటి అంచనా, ఎన్ని దృష్టిలో పెట్టుకున్న సలహా ఇచ్చాడో చూస్తే, శ్రీకృష్ణుడు దైవం సరే, అవతారం పురుషుడు, మహానుభావుడు అది. అలా కాకుండా కేవలం స్టేట్స్మన్ గా అతన్ని తీసుకున్న ఎంత రాజనీతివేత్తో మొత్తం ప్రపంచం అంతా ఆయన గారి హస్తాగ్రంలో ఎలా ఉందో మనకు అర్థమవుతుంది. ఈయన అడిగిన ప్రశ్న ఏమిటి, నేను రాజసూయాగం చేయనా అన్నాడు. ఈయన ఎక్కడికి వెళ్ళాడు, రాజవంశములు ఎలా ప్రారంభమయ్యాయి, ఎలా వృద్ధిలోకి వచ్చాయి దగ్గర నుంచి తీసుకుని వచ్చాడు. మొత్తం ప్రపంచం యొక్క రూపం అంతా కూడా ధర్మరాజు గారి ముందర పెట్టాలి. ఈవేళ రాజ రాజకీయంగా దేశ ప్రపంచం ఏ స్థితిలో ఉన్నదో అతడికి చెప్పాలి. అప్పుడు గాని అందరినీ ఓడించడం అనేది సాధ్యం కాదు. మనము అమెరికా వాడు అలా చేస్తున్నాడు, రష్యా వాడు ఇలా చేస్తున్నాడు అని చెప్పి అంటున్నాము అంటే మనం ఊరికే న్యూస్ పేపర్ చదివితే తెలియదు. వరల్డ్ పొలిటికల్ మ్యాప్ బాగా పెద్దది, మన గది గోడంత ఉండేది కనుక గోడకి తగిలిపించి అక్కడ దాన్ని కనుక మనం చూస్తూ ఉంటే ఆ నాటో ఏమిటో, షీటో ఏమిటో, అది పాకిస్తాన్ వాడికి ఇండియా వాడికి ఎందుకు యుద్ధం వస్తుందో ఇవన్నీ కూడా బాగా మనకు అర్థమవుతాయి. ఇవి ఎవరు ఒకళ్ళ చేతుల్లో ఉన్న బ్రహ్మదేవుడి సంకల్పంలాగా ఎక్కడికెక్కడికి ఇవి అన్నీ ఏర్పడి ఉన్నాయి. ఒకదానితో ఇక్కడ చీమ కదిలింది అంటే దీనికి అక్కడ వైట్ హౌస్కి సంబంధం ఉందన్నమాట. దానికి అంతలాగా మనకి క్యాన్సర్ లాగా వ్యాపించింది ప్రపంచంలో. ఇది తెలియాలి అంటే మనం ఈ వేళ హిస్టరీ, జాగ్రఫీ అన్నీ కూడా మనకి, పాలిటిక్స్ అన్నీ కూడా సంపూర్ణంగా మనకి తెలియాలి. మనం ప్లే చేయడానికి కాదు, మనం అర్థం చేసుకోవడానికి. అలా రాజసూయాగం లాంటిది చెయ్యాలి అంటే మొత్తం రాజవంశములు, భూమి మీద ఉన్న రాజవంశములు అన్నింటిని గురించి సంపూర్ణంగా తెలియాలి, వాళ్ళలో బలాబలాలు తెలియాలి. అందుకోసం శ్రీకృష్ణుడు బ్రహ్మాండంగా ప్రపంచాన్ని అంతటిని కూడా ధర్మరాజు గారి ముందర మామూలు మాటల్లో చెప్పడం ప్రారంభించాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.